అస్సలం అయికం, hi hello, welcome back to my channel Shaik Saidani. చాలా మంది నా ఇద్దరు పిల్లలో ఎవరు సైలెంట్ ఎవరు వైలెంట్ అని అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో చూడండి, మీకే అర్థమైపోయిద్ది. కౌసర్ని కొట్టి మరీ ఆ గన్ బబుల్ షూటర్ తనకే కావాలని షెహజాద్ అయితే లాక్కున్నాడు. గన్ షెహజాద్ దగ్గర ఉంది. జస్ట్ ఆ ప్లేట్ తీసుకున్నందుకు చూడండి ఎంతలా ఏడ్చి గంతులేస్తున్నాడో. ఇద్దరిద్దరే తగ్గేది లేదు కొట్టుకోవడంలో. మహా మొండోడు ఫ్రెండ్స్, కౌసర్ చేతులు ఏముంటే అదే కావాలంటాడు.
దాని లేకపోతే దేదాలు దేదాలు.
వీళ్ళు ఆడుకోవడానికి ఏ కొత్త ఐటెం తీసుకొచ్చినా దాని కాస్ట్ ఎంతైనా లాస్ట్కి అయితే ఇలానే ఉంటుంది. నా ఇద్దరు పిల్లలేనా ఇంతలా అల్లరి చేసేది? మరి మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
देना का तो दे माओ।
ఆ బబుల్ షూటర్ గన్ వాడి చేతిలో పెట్టుకొని ఎంతలా డిమాండ్ చేస్తున్నాడో మరి మీరే చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా తెలిసిందా ఎవరు సైలెంటా ఎవరు వైలెంటా అనేది? నేను స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాను, కాసేపు నాకు ఇవ్వమని అయితే కౌసర్ బతిమాలుకుంటుంది. కౌసర్ చేతులు ఏదున్నా కావాలంటాడు షెహజాదు. అలా ఉండిద్ది ఫ్రెండ్స్ మరి నా ఇద్దరు పిల్లలతో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.